అడవికి రాజును నేను,
అడవికి రాజును నేను,
అందరిని వేటాడుతాను.
అందరినీ వేటాడుతాను.
అడవికి రాజును నేను,
అడవికి రాజును నేను,
అందరిని వేటాడుతాను.
అందరినీ వేటాడుతాను.
పెద్ద ఏనుగునైనా పట్టేస్తా,
పెద్ద ఏనుగునైనా పట్టేస్తా,
జింకల దుప్పులా కొట్టేస్తా.
జింకల దుప్పల కొట్టేస్తా.
పెద్ద ఏనుగునైనా పట్టేస్తా,
పెద్ద ఏనుగునైనా పట్టేస్తా,
జింకల దుప్పులా కొట్టేస్తా.
జింకల దుప్పల కొట్టేస్తా.
అడ- అడవి జంతువులన్నిటినీ
అడవి జంతువులన్నిటినీ
అట్టే పట్టి తినేస్తా.
అటే పట్టి తినేస్తా.
అడవి జంతువులన్నిటినీ
అడవి జంతువులన్నిటినీ
అట్టే పట్టి తినేస్తా.
అటే పట్టి తినేస్తా.
హాహాహా, ఈ అడవిలో నాకు ఎదురే లేదు, నేనే రాజును. అబ్బా, బాగా కడుపు నిండింది, ఆయాసంగా ఉంది. కాస్త ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటా.
చిట్టి ఎలుకను నేను,
చిట్టి ఎలుకను నేను,
చిన్నారి ఎలుకను నేను,
చిన్నారి ఎలుకను నేను,
చిట్టి ఎలుకను నేను,
చిట్టి ఎలుకను నేను,
చిన్నారి ఎలుకను నేను.
చిన్నారి ఎలుకను నేను.
ఎవరెక్కడా? ఓహో, సింహం రాజా. ఎగిరెగిరి గంతులు వేసేస్తా,
ఎగిరెగిరి గంతులు వేసేస్తా,
దీని గంతులు వేసేస్తా,
ఎగిరెగిరి గంతులు వేసేస్తా.
దీని మీసాలు బట్టి లాగేస్తా,
దీని మీసాలు బట్టి లాగేస్తా.
ఎగిరెగిరి గంతులు వేసేస్తా,
ఎగిరెగిరి గంతులు వేసేస్తా.
దీని మీసాలు బట్టి లాగేస్తా,
దీని మీసాలు బట్టి లాగేస్తా.
ఆ, ఎవరది? ఎలుక పిల్ల? నువ్వు నువ్వా? నిన్ను వదలను. ఈ రోజు నా చేతిలో అయిపోయావు.
క్షమించండి సింహం రాజా, క్షమించండి. పొరపాటున చేశాను. నన్ను వదిలేయండి. నన్ను వదిలేస్తే మీకు ఎప్పుడో ఒకప్పుడు సహాయం చేస్తాను.
హహహ, వేరేదంట లేవు, నువ్వు నాకు సాయం చేస్తావా? హహహ, వెళ్ళిపో, మళ్ళీ ఇక్కడ కనిపించ కనిపించావో.
లేదు లేదు మహారాజా, వెళ్ళిపోతాను. అమ్మయ్యా, బతికానురా బాబు.
హా, నేను వేటగాళ్ళ వలలో చిక్కుకుపోయానే, నన్నెవరు కాపాడుతారు? ఈ వేటగాళ్లకు బలైపోవాల్సిందేనా?
ఎలుక అయ్యో సింహం రాజా, వలలో చిక్కుకుపోయారా? రాజా, భయపడకండి. నా పదునైన పళ్ళతో ఈ వలను కొరికేస్తాను.
ఎలుక నేస్తమా, చిన్నదానివైనా పెద్ద సాయం చేశావు. ఆ రోజు నిన్ను అవమానపరిచాను, ఇప్పుడు నువ్వే నన్ను కాపాడావు. ధన్యవాదాలు. రా, నా మీదెక్కు, నిన్ను ఊరు అడవంతా ఊరేగిస్తాను.
స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
Excellent, children. Claps.